ఈటీవీలో ఈ సాంగ్ బేస్డ్ ఏదైతే సాంగ్ భరా అనేటువంటి చూసి మా నాన్నగారికి ఫోన్ చేస్తే మా నాన్న ఇది కాదురా, ఇవి ఈ దూరదర్శన్ ఎవరు చూస్తారా, ఈటీవీలో చేయాలి.
అప్పుడు ఈటీవీ మంచి క్రేజ్ కదా!
అంతరంగాలు, లేడీ డిటెక్టివ్ ఈటీవీలో చేస్తే మొత్తం చూస్తారా, మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం చూస్తారు నేను అని అన్నాడు.
హ్మ్.
అంటే ఆయన లోపల అంత కోరిక ఉండే, నేను అందరికీ కనపడాలి నా కొడుకు అంటే.
అదే.
నా మీద ఆయన కొంచెం స్పెషల్ అటెన్షన్ ఉండేది సార్ మా నాన్నగారికి, మా అమ్మగారికి నాన్నగారికి. వీడేదో కొంచెం డిఫరెంట్గా ఉన్నాడు, కొంచెం ఏదో అంటే నేను ఏది ముట్టుకున్నా బంగారం అవుతుంది సార్, అదొకటి. నేను ఏ పని చేసినా కూడా భగవద్ అనుగ్రహం వల్ల నేను ప్రతి ఏ పని చేసినా నేను డెఫినెట్గా సక్సెస్ అవుతాను సార్ దాంట్లో, ఖచ్చితంగా సక్సెస్ అవుతాను.
సక్సెస్ అవుతుంది. సంతోషం. హ్మ్. <clears throat>
అది దేవుని అనుగ్రహం నాకు ఆ విధంగా ఉన్నది.
హ్మ్.
Whatever the work maybe, నేను ఒక పని చేస్తాను అని అంటే సక్సెస్ అవుతుంది.
అదేలెండి. త్రికరణ శుద్ధిగా చేస్తారు.
అంతే సార్, అంతే, లేకుండా లేకుండా ప్రాంప్ట్గా వెళ్ళిపోతాను.
డీవియేషన్స్ లేకుండా. హ్మ్.
అప్పుడు నేను ఈటీవీ ఆఫీస్కి వెళ్ళాను, మయూరి ఉషా కిరణ్ మూవీస్ బేగంపేటలో ఉన్న ఆఫీస్కి వెళ్ళి, అక్కడ ఒక ఫోటో ఇచ్చేసి క్యారెక్టర్ ఎప్పుడైనా అవకాశం ఉంటే క్యారెక్టర్ చూడండి అని చెప్పేసి నాకు ఒక 10 రోజుల లోపల 15 రోజుల లోపల కాల్ వచ్చింది.
అవును. హ్మ్.
ఒక సీరియల్ ఉంది, సీరియల్లో ఒక చిన్న క్యారెక్టర్ అండి, పోలీస్ కమిషనర్ క్యారెక్టర్ ఈటీవీలో. సంతోషంగా వెళ్ళాను. ఆ ఈటీవీలో నాకు నా పేరు నన్ను మురళీధర్ మణిగౌరి అని నేను పెట్టుకున్నాను సార్, నిక్ నేమ్, మా స్క్రీన్ నేమ్.
హుహు.
నా పేరు Muralidhar Goud లేదు, ఓన్లీ మురళీధర్. మా అమ్మగారి పేరు మణమ్మ, రాజమణమ్మ. ఆమె పేరులోంచి మణి తీసుకొని, మా నాన్నగారి పేరులోంచి గౌరయ్య నుంచి గౌరీ తీసుకొని మురళీధర్ మణిగౌరి అని ఇప్పటికీ నా పేరు ఈటీవీలో మురళీధర్ మణిగౌరి అని రికార్డు ఉన్నది.
ఓకే. ఓకే.
అవి అడపాదడపా చేసేవాడిని సార్ నా సర్వీస్లో ఉన్నప్పుడే.
హ్మ్.
అవి కూడా నాకు చాలా కంఫర్టబుల్ జోన్లో వచ్చేవి.
హ్మ్.
ఆఫ్టర్ 4 o'clock లేదా బిఫోర్, డ్యూటీకి డిస్టర్బెన్స్ కాకుండా బిఫోర్ 10 o'clock.
అదే ఆఫీస్ అవర్స్ అయితే.
మీరు మార్నింగ్ 7కి రండి సార్, మేము 9 o'clock పంపించేస్తాం. మీరు 4 o'clock రండి సార్, ఇక 4 o'clock అంటే రాత్రి 9 అయినా 10 అయినా నో ప్రాబ్లం.
ఇంక ప్రాబ్లమ్ లేదు.
చాలా హాయిగా జాయిగా వెళ్ళి చేస్తూ వచ్చి మళ్ళీ నా డ్యూటీ చేసుకునేవాడిని. ఆ క్రమంలో నేను రిటైర్ అయిన తర్వాత నాకు ఒక కాన్ఫిడెన్స్ ఏమున్నది అని అంటే, సినిమాల్లో మనకు తెలిసిన వ్యక్తి సింగిల్ పర్సన్ కూడా లేరు.
హ్మ్.
ఒక్క పర్సన్ సింగిల్ పర్సన్ తెలియని వ్యక్తి నాకెవరు తెలిసిన వ్యక్తి ఎవరు లేరు.
ఓకే.
కాబట్టి సినిమాల్లో అసాధ్యమే నేను అనుకున్నాను, సినిమాలు అసాధ్యమే. టీవీ సీరియల్స్ ఉన్నాయి కదా మనకు, మన కోరిక తీరుతుంది, బుల్లితెర మీద కనపడతాం మనము. ఈరోజు వేషం వేసేస్తే వారం రోజుల లోపల మనం స్క్రీన్ మీద కనపడతాం అని చెప్పేసి నా విధంగా చేసుకోవచ్చులే అని రిటైర్ అయిన తర్వాత నేను ఆ వైపు వెళ్దామని సీరియల్స్ కోసం వెళ్తే అస్సలు ఎవరి దగ్గరికి రానివ్వలేదు సార్.
అదేంటి?
మహా కష్టం అనిపించింది. సీరియల్స్లో వేషాలు దొరకడం కూడా చాలా కష్టం సార్.
అవునండి, ఏది సులభం కాదు కదండి.
అనిపించింది. కాదు. ఇక అలాగా తిరుగుతూ తిరుగుతూ ఉంటే ఒక 1 month 2 months కొంచెం ఇబ్బంది అనిపించింది. ఆ తర్వాత నెలకు 2 రోజులు 3 రోజులు రావడము, మిగతా 20 రోజులు ఖాళీగా ఉండడము. ఆ 20 రోజులు ప్రతిరోజు ఎక్కడెక్కడ ఆఫీసులు ఉన్నాయో చూడటము, తిరగటము.
మళ్ళీ తిరుగుడు, అన్ని TV serials,
TV serials, only TV serials. Cinema office ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు సార్. ఈ సీరియల్స్ చేస్తున్న క్రమంలో అది కూడా నాకు గొప్పగా అనిపించింది. కొంతమంది 2 months నుంచి మేము చేయలేదు సార్, 1 month అయ్యే సార్ చేయకుండా, 15 నుంచి చేయటం లేదు, నేను 3 నెలల నుంచి చేయటం లేదు అనుకున్న పరిస్థితుల్లో నేను నెలకు 3 రోజులు 4 రోజులు 5 రోజులు చేస్తున్నాను.
చాలా బిజీగా ఉన్నట్టు
అన్నట్టు అనిపించింది. మిగతా వాళ్ళతో పోల్చుకుంటే ఓహో I'm better than them అనుకున్నా. వాళ్ళు ఎంతో కాలం నుంచి ఇండస్ట్రీలో ఉంటున్న వాళ్ళు, ఎప్పుడు అడిగినా మేము చెన్నై నుంచి అని కథలు మొదలు పెడతారు వాళ్ళు. <laughs> మేము వాళ్ళతో చేసాము, వీళ్ళతో చేసాము. నాకే 5 రోజులు 6 రోజులు, చివరికి వస్తే 10 రోజుల కాడికి వచ్చింది. Every month 10 days.
Okay.
10 days నేను సీరియల్స్లో చేస్తున్నాను. ఏ సీరియల్ అంటే ఆ సీరియల్, ఎవరి
నెలకి 10 రోజులు అంటే super star range.
Short film కానీ, యాడ్ ఫిలిం కానీ, ఇది కానీ అది కానీ ఏదైనా సరే పిలిస్తే కబురు వస్తే వెళ్ళిపోయేవాడిని, చేసేవాడిని. అట్లా ఉన్న సందర్భంగా ఒకరిద్దరు డైరెక్టర్లు ఆ టీవీ సీరియల్స్లో నా పర్ఫార్మెన్స్ చూసి, సార్ మీరు సినిమాల్లో ఎందుకు ట్రై చేసుకోరు సార్, చేసుకోండి, మీరు మంచి ఈజ్ ఉంది, మంచి పర్ఫార్మెన్స్ చేస్తున్నారు, మీరు డైలాగ్ బాగా చెప్తున్నారు, మీరు సినిమాలో ట్రై చేసుకుంటే ఇప్పుడు కొంత మీ ఏజ్ గ్రూప్కి కొంత గ్యాప్ ఉన్నది, అదృష్టవశాత్తు మీకు కనుక మంచి క్యారెక్టర్లు వస్తే మీరు మంచి ఫ్యూచర్ ఉంటుంది సార్ మీకు అని చెప్పేసి ఒకరిద్దరు డైరెక్టర్లు సజెషన్ చేశారు. సీరియల్స్ చేయండి, ఇవి చేస్తూ అటువైపు కూడా చూసుకోండి సార్, మీకు అవకాశం ఉంటుంది అని అన్నారు వాళ్ళు.
బట్ సినిమాలు కూడా ట్రై చేయండి అని.
అప్పుడు నేను నా తోటి నటీ నటుల్ని ఎట్లా ఈ సినిమా ఆఫీసులు అంటే ఎలాగా, ఎట్లా అప్రోచ్ కావాలి, ఎలా కలవాలి, ఎవరిని కలవాలి అంటే బోల్డ్ ఆఫీసులు ఉంటాయి సార్, ఆఫీసులకు పోండి, ఆ ఫోటోలు ఇవ్వండి, వాళ్ళే పిలుస్తారు, వాళ్ళే వేషాలు ఇస్తారు. అవునా, అంత ఈజీగా ఇస్తారు వేషాలు అనుకొని అప్పుడు వాళ్ళతో పాటే నేను తిరిగేవాడిని. తిరిగితే తిరిగితే ఎప్పుడు కూడా నాకు అవకాశాలు రాలేదు సార్. అయితే కొన్ని అవకాశాలు ఎట్లా వచ్చినాయంటే, గుంపులో ఒక 50-100 మంది గుంపులు ఉన్నప్పుడు కంపెనీ ఆర్టిస్ట్ అని ఒక 5-6 పిలుస్తారు వీళ్ళు. ఒక 50 మంది ఉంటే వీళ్ళని అక్కడొక్కడ అక్కడ నిలబెడతారు.
అవును, కంపెనీ ఆర్టిస్టులు,
డైలాగ్ ఉండవు ఏముండవు, ఊరికే నిలబడాలి, ప్రాపర్టీ అట్మాస్ఫియర్ కింద నిలబెడతారు.
అట్మాస్ఫియర్.
అలాగే వెళ్ళాను. అలాగే ఎందుకు వెళ్ళాను అంటే అది అంటే ఏమాత్రం నోటీస్ చేయబడని క్యారెక్టర్ అయినా ఎందుకు వెళ్ళాను అంటే అసలు సినిమా షూటింగ్ ఎలా ఉంటుంది, అక్కడ అట్మాస్ఫియర్ ఎలా ఉంటుంది, యాక్టర్లు ఏం చేస్తారు, డైరెక్టర్ ఏం చెప్తాడు, వాళ్ళు ఎలా ఉంటారు, వీళ్ళు ఎలా ఉంటారు, ఎలా దాని టేకింగ్ ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి అని. అప్పటికి సీరియల్స్ చేసిన అనుభవం ఉన్నది కాబట్టి, కెమెరా గురించి నాకు కొంచెం సెన్స్ ఉన్నది కాబట్టి చూద్దామని చెప్పేసి వెళ్ళాను సార్. వెళ్ళి బాగా గమనించాను. ఒక 3-4 సినిమాలకు వెళ్ళాను అలాగా. బ్రహ్మోత్సవము, ఇంకా ఆగడు, ఈ రెండు మహేష్ బాబు గారి సినిమాలే. ఇంకా రెండు 2, 3, మొత్తం 4 సినిమాలు చేశాను సార్. ఆ సినిమాలు చేసినప్పుడు నాకు ఆ యాక్టర్లు, డైరెక్టరు, ఈ కెమెరా ఇదంతా వ్యవహారం చూస్తే నాకు ఈజీ అనిపించింది. I can do అనిపించింది.
ఓకే.
నేను చేయగలననే నమ్మకం నాకు బలంగా ఏర్పడింది. ఓ అయితే మనం సినిమాలకి ట్రై చేసుకోవాలి అని చెప్పేసినప్పుడు కొంచెం ఆఫీస్కు వెళ్ళి ఫోటో ఇచ్చి రావడం కాకుండా, సార్ నాకు ఒక క్యారెక్టర్ ఇవ్వండి సార్, చేస్తాను సార్ అడగడం పెట్టాను.
అడగడం మొదలెట్టారు.
అట్లా నాకు ఓ 2-3 సినిమాల్లో వేషాలు వచ్చినాయి సార్. వినవయ్య రామయ్య అని సింధురూప కృష్ణారెడ్డి గారు వాళ్ళ అబ్బాయి నాగా అశ్విన్తో తీసిన సినిమా, హీరోగా తీసిన సినిమాలో నాకు ప్రకాష్ రాజ్ గారి కాంబినేషన్లో ఒక చిన్న క్యారెక్టరే, ఒక 3-4 డైలాగులు ఉన్న క్యారెక్టర్ వచ్చింది. ఆ రోజు నేను బాగా తృప్తిగా ఫీల్ అయ్యాను.
మరి ప్రకాష్ రాజ్ కాంబినేషన్ అంటే మాటలు కాదు కదా.
కాదు కదా సార్. అదొకటి చేశాను. తర్వాత జగపతి బాబు గారి కాంబినేషన్లో ఆటగాళ్ళు అని ఒక సినిమా చేశాను.
ఆటగాడు.
అండ్ దాంట్లో ఒక జడ్జి క్యారెక్టర్, ఇవన్నీ చిన్న క్యారెక్టర్లే, అంతా 1-2 మినిట్స్ ఉండే క్యారెక్టర్సే, కానీ మనం పర్టికులర్గా కనపడతాం సినిమాలో. మనం త్రూఅవుట్ సినిమాలో ఎక్కడ నిలబడి గంట సేపు నిలబడ్డా మనం పర్టికులర్ ఆడియన్స్ దృష్టి మనమే దృష్టి ఉంటుంది మనకు.
అన్న కూడా ఒకటి 2-3 సీన్స్ అయినా క్లియర్గా కనిపిస్తే
వకీల్ సాబ్ సినిమాలో ఒక జడ్జి క్యారెక్టర్ వేశాను.
అవును.
అది 6 సెకండ్లు ఉంటుంది, 2 సెకండ్లు 2 సెకండ్లు 2 సెకండ్లు.
బట్ పవన్ కళ్యాణ్ గారి సినిమాలో ఒక్క ఫ్రేమ్ ఉన్నా చాలు.
అగో ఈ అబ్బాయి అన్నాడు, తాతయ్య మీరు వకీల్ సాబ్ సినిమాలో చేశారు కదా అని. అది పెద్ద ఇంపార్టెన్స్ అనిపించింది నాకు.
ఎగ్జాక్ట్లీ.